సారీ సారీ గైస్ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే మన కాలేజ్ యాన్యుల్ డే వస్తుంది కాలేజ్ ఫెస్ట్ వస్తుంది ఇయే కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రి అంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపా

నైట్ ఆల్కహాలిక్స్ మార్నింగ్ వర్కాలిక్స్ రమేవు అయితే ఏంది ఇప్పుడు మామా మామా డెడికేషన్ తో ఎందుకు ఇట్స్ ఓకే మామా కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు సార్ల సంకల్ నాక్తారు కాబట్టి మీరు ఇన్విటేషన్ కమిటీ ది టీచర్స్ పపెట్స్ ఆ మనోజ్ లడ్డు మామా మీ ఇద్దరు కల్చరస్ మామా మంచి పులిహార యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే మై టూ బ్యూటిఫుల్ రోజెస్ రిసెప్షన్ బ్యాచ్ రోజ్ ఫ్లవర్ రోజ్ వాటర్ ఓకే థ్యాంక్ యూ మై ట్రెజర్స్ చెన్నీ అశోక్ మై ట్రెజరీ కమిటీ మామ జేసీ కాలేజ్ మనం ఒకే రోజు డే పెట్టుకున్నాం మామ వాళ్ళకి కాలేజ్ ఫండ్ మా మన దగ్గరేమో లేవు లేవు అంటే ఎట్లా సారా జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు పెట్టుకున్నాం పెట్టుకున్నా సరే లేవు సార్ ఇప్పుడు మీరు లేవుంటే మేము ఏం చేసరిగా స్పాన్సర్స్ కోర్ట్ మన సిఎస్సి సీను గడు ఒక కంపెనీస్ లిస్ట్ ఇచ్చిండు మామ అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ టేవ్ అంతే మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా మేము ఓకే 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 మామ లడ్డి మామ లిస్ట్ ఇచ్చి కమల్ పాయిసన్ కాల్ చెట్ వర్క్ మనోజ్ గాన్ లైఫ్లో కూడా ఒక మీ రాకిల్ జరిగిందిరా మనోజ్ రే మనోజ్ హాయ్ అసలు ఏమైపోయో బతికే ఉన్నావా కాల్స్ కి మెసేజెస్ కి అసలు రిప్లై లేదు నువ్వేంటి ఇక్కడ సింధు పెళ్ళ అనమాట ఎందుకు లేట్ అయింది సంబంధం దొరకలేదా అవునులే మీ అక్కరి అంత అందంగా ఉండదు కదా నువ్వు అసలే మారలేదురా మ్యామ్ యువర్ ఆర్డర్ ప్లీజ్ ఐల్ హావ్ వన్ కెఫే osionfish hum? ہمmm 2 sachets of brown sugar mmm mmm దామ్ప్ కారి గూదలం కిసిట్, నవిదల్ చిదే URE कవెృప్ అక఻రి లుకా అక. అయ్ అబుం నవా అాబుఈ లుకు సే అఏ ధారిల ది డేల్ ఉకె�

ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు నువ్వు చెప్పినట్టు అయిందమ్మా డిస్నీయ ఇద్దరినీ కలిపింది ఐ లవ్ యూ యూ లవ్ ఓకే తింటా మావా మనం మనోజ్ గడు పోర్లే పడతాడు పోర్బోగునా కొడుకు అనుకున్నాం గాని

హలో లాటూ మా ఆ చెప్పురా హలో మమ్మీ హలో లడ్డు ఐ లవ్ యు మమ్మీ ఏం లత్కోర్ పంజే నౌరా నేను ఏం చేయలేదే అవ్వ ఏం చేయొంది 27 లో ఉంది ఈ అలన నువ్వు ఏదో లత్కోర్ పంజే ఉంటున్నావా

వానికంత సీన్లు ఎత్తి వానికొక పిల్ల దానికొ కడుపు ఏంటి ప్రాబ్లం నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా సార్ మీరే కొంచెం మాట్లాడి ఏంటిరా చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి మ్యాచ్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాడి దృష్టి పడ్డ అని చెప్పి దీన్ని మూడు చెప్పి నన్ను బ్లాక్ అని చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ తో చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి ఈ పెద్దోళ్ళు వాళ్ళ ప్రేమని ఎప్పుడూ ఒప్పుకోరు పదడార్లు మనం లేచిపోదాం వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాస్ లో స్టూడెంట్ ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోని ఇప్పుడు చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ గెస్ట్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్ పిలు ఎవరు సార్ ఇంతకీ స్పాన్సర్స్ ఈ ంటీ థర్డ్ జరగబోయే మన కాలేజ్ యాన్యువల్ డే కి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ టైం అవుతుంది సినిమా రిలీజ్ సినిమా

పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారంట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసూటికల్స్ అశోక్ ఎస్టేట్ అశోక్ ఆ లైఫ్ లో ఏం జరిగింద్రా అన్న ఫ్లాట్ మేట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చా అరే వాడి మొహంజు సార్ అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిసి వైట్ తిన్న రోజు అర్థమైంది రా వాడు ఇచ్చాను ండులాడు మా నువ్వు నీ గుట్టుగోలా ఏం మాట్లాడమేందో అశోక్ ఏం చెప్పంటరా డేటి నేను సెవెన్ క్లాస్ ఉన్నప్పుడు మా నా వల్లే ఆ తర్వాత ఎవరు లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినావు లేరా అందరు ఏమో అనుకున్నా కానీ రోజు ఈ టీడీ గైడ్ అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి ఇష్ట ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు చేశాడు రా బీర్లు కొనిచ్చాడు రెడ్ నాకు ఆడు టీషర్ట్ మీద జాకెట్ తీసుకుంటే డబ్బు నోడారానాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకు ఎప్పుడన్నా తాగేసి ఉంటారా డేటి అన్నను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడరా తాగాక పెరుగన్నం తింటే బుగ్గలు వస్తాయి ముసర పెట్టు ఉంచి కదా జన్ని నాకు పరిచయం అయిన రోజు ఒక మా చెప్పిందిరా డీడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ నిజంగానే మీరు అందరు నాకు దొరికారు నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు అశోక్ ఎయిట్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఏంట్రా నువ్వు కోటిస్ఫైడ్ కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బీవిడు ఇప్పుడు ఏమేం జన్ని అసలు ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు ఓవర్ యాక్షనా నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకేం తెలీదు అందరూ నేను ఒకటేనా అలా కానీ ఇట్స్ నాట్ ఓకే